చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును. ఈ మాట హృదయాల విషయంలో మనుష్యుని వశము. ఈ మాట మీద కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభు. ఈ శ్రేష్టమైన సాయంకాల సమయంలో ఈ సిద్ధపాటు కూడికలో మీ పరిశుద్ధ సన్నిధి మాకు తోడుగా ఉంచి మిమ్మలను తండ్రి ఆరాధన చేయకుండా దయచేయండి. మీ మాటలు వినటానికి మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి మాతో మాట్లాడి మీరు మహిమ పొందమని యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథకర్త హృదయాన్ని గురించి ఒక చక్కటి మాట చెప్తా ఉన్నాడు. మనుషుల హృదయం గురించి ప్రభువు చెప్పే మాట ఏంటంటే, నా కుమారుడా, నీ హృదయాన్ని నాకిమ్ము అని దేవుడు అడుగుతూ ఉంటాడు. ఎందుకు మన హృదయాన్ని ఆయనకి ఇమ్మంటున్నాడంటే, యిర్మీయా గ్రంథంలో దేవుడు చెప్పే మాట ఏంటంటే, హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవరు అని. అంటే ఏ మానవుడు కూడా మన హృదయాన్ని గ్రహించలేడు. భూమి మీద ఉన్న ఎంత తెలివిగల వాడికైనా మన హృదయాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ భూమి మీద ఎవరికీ లేదు. మరి ఎవరికి ఉంది అంటే ఆ హృదయాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి ఉంది. మనిషి యొక్క హృదయంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, ఆ హృదయంలోని ఆలోచనలోని ఊహ అంతా ఎల్లప్పుడూ చెడ్డది అని నోవహు టైంలో స్పష్టంగా నోవాహుతో మాట్లాడుతూ నోవహు టైంలో ప్రభు చెప్పాడు. అంటే మనుషుడు ఊహించుకుంటూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ఆలోచనలు, ఈ ఊహలు ఎప్పుడూ చెడ్డగా ఉండటానికి కారణం ఏంటంటే, ఆదాము చేసిన పాపం వలన మనం జన్మతః పాపులం అవుతున్నాము. మన హృదయం చెడిపోయి ఉన్నది కాబట్టి ఆ చెడిన హృదయాన్ని తిరిగి యేసయ్య చేతిలో పెడితే దాన్ని ఆయన బాగు చేస్తాను అని చెప్పి, కాబట్టి నా కుమారుడా, నీ హృదయాన్ని నాకు ఇమ్ము అన్నాడు. ఎప్పుడైతే మన హృదయాన్ని యేసయ్యకి ఇస్తామో యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, అదే సామెతల గ్రంథంలో, నీ హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరుతుంది కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయంను భద్రముగా కాపాడుకొను అని. అంటే ఎవరమైతే హృదయాన్ని యేసయ్యకి ఇచ్చామో, యేసు ప్రభువారు మన హృదయం నుండి ఆయన మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు, నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. కాబట్టి మన హృదయం నుంచి జీవధారలు బయలుదేరుతున్నాయి. కాబట్టి హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. ఈ హృదయాన్ని భద్రంగా కాపాడుకోవడం మన పని. అందుకే 16వ అధ్యాయానికి వచ్చేసరికి సామెత గ్రంథకర్త అంటాడు, హృదయాలోచనలు మనుష్యుని వశం. అంటే మన హృదయంలో మంచి ఆలోచన వస్తుంది, చెడ్డ ఆలోచన కూడా వస్తుంది. ఎగ్జాంపుల్, ఆదాము ఏమంటాడు, పండు తినగలడు, తినకుండా ఉండగలడు, రెండు పనులు చేయగలడు. మనం కూడా దేవుని సన్నిధికి వెళ్ళగలం, వెళ్ళకుండా ఉండగలం. మనం బైబిల్ చదవగలం, చదవకుండా ఉండగలం. ప్రార్థన చేసుకోగలం, చేసుకోకుండా ఉండగలం. అంటే ఏంటి, మన ముందు ఎప్పుడు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి శరీర సంబంధమైన ఆప్షను, రెండోది ఆత్మ సంబంధమైన ఆప్షన్. శరీరం అంటది నువ్వు తిను, త్రాగు, సుఖించు అంటే శరీరం. ఆత్మ అంటది నీవు ప్రభు కొరకు జీవించు, ప్రభు నీకోసం ప్రాణం పెట్టాడు, నీవు దేవుని కొరకు సమయాన్ని కేటాయించు. నీకు సమయాన్ని ఇచ్చింది దేవుడు, సామర్థ్యాన్ని ఇచ్చింది దేవుడు, సంపదనిచ్చింది దేవుడు. ఏ దేవుడు నీకు జీవాన్ని ఇచ్చాడో ఆయన కొరకు నువ్వు జీవించు. అందుకే మనిషిలో ఉండే పోరాటం, రక్షింపబడిన వ్యక్తిలో ఉండే పోరాటం ఏంటంటే, శరీరమేమో భూ సంబంధమైన సంగతుల కొరకు ఆరాటపడతా ఉంటుంది, ఆత్మేమో పర సంబంధమైన విషయాల కొరకు ఆరాటపడతా ఉంటుంది. కాబట్టి ఈ భూ సంబంధమైన విషయాలు, ఆత్మ సంబంధమైన విషయాల మధ్యలో పోరాటం జరుగుతూ ఉంటుంది. మనం డెసిషన్ తీసుకోవడం మన చేతిలో ఉంది. శరీరాన్ని సంతృప్తిపరచాలని ఆలోచిస్తున్నామా, ఆత్మను సంతృప్తిపరచాలని ఆలోచిస్తున్నామా? అందుకే హృదయంలో ఆలోచన ఉంది, శరీరంలో ఒకటి చేయమంటుంది, ఆత్మ మరొకటి చేయమంటుంది. కాబట్టి ఎటువైపు మనం ఆలోచిస్తున్నాం, మొగ్గు చూపిస్తున్నాం అంటానికి రోమపత్రికలో పౌలు గారు స్పష్టంగా చెప్తాడు, శరీరానుసారులు శరీర విషయాల మీద మనస్సు ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనస్సు ఉంచుతారు. ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్న వ్యక్తుల్లో శరీరానుసారంగా ప్రవర్తించేవారు ఉంటారు, ఆత్మానుసారంగా ప్రవర్తించేవారు ఉంటారు. ఆత్మానుసారంగా ప్రవర్తించేవారు ఎలా ఉంటారు? ఎల్లప్పుడూ దేవుని సహవాసాన్ని, దేవుని సాన్నిధ్యాన్ని, దేవుని పిల్లలతో కలిసి దేవుని పనిలో సహవాసం ఉండటానికి ఇష్టపడతారు. శరీరానుసారులు ఎలా ఉంటారు? శరీరానుసారులు లోకంలో ఎంజాయ్ చేయడానికి, లోకంలో మమేకమైపోవడానికి, లోకాశలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసుంచి ఆత్మీయంగా దేవునికి ఇష్టమైన కార్యాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే రక్షింపబడిన వ్యక్తిలో రెండు రకాల ఫోర్సెస్ పనిచేస్తూ ఉంటాయి. ఒకటి శరీరం, రెండోది ఆత్మ. ఎటు బలంగా ఉంటే అటు మనం మొగ్గు చూపుతాం. కాబట్టి దేవుడు అనేది ఏంటంటే హృదయాలోచనలు మనుషుల వశం. మన హృదయంలో ఆలోచనలు వచ్చినప్పుడు ఇది యేసు ప్రభుకి ఇష్టమా కాదా అని ఆలోచన చేస్తే, యేసు ప్రభుకి ఇష్టమైన కార్యంలో మనం మొగ్గు చూపగానే ప్రభు మనకు సపోర్ట్గా నిలబడతాడు. మనం ఆత్మీయంగా డెవలప్ అవుతూ ఉంటాం. ఎప్పుడైతే శరీరం వైపు మొగ్గు చూపుతామో వెంటనే అపవాది సంతోషిస్తాడు. అపవాదిని మనం సాటిస్ఫై చేయడం అయిపోతాం. కాబట్టి దేవుని పిల్లలంగా మన హృదయంలో ఆలోచనలు అనేకం పుడతాయి. యెహోవా యొక్క తీర్మానమే స్థిరమని లేఖన భాగం సెలవిస్తుంది. యెహోవా తీర్మానం ఏంటంటే, లేఖన భాగాన్ని మనం చదివినప్పుడు ఆ వాక్యం మనకి మనం చేసే పని దేవునికి ఇష్టమైందా కాదా అనే దాని మీద డెసిషన్ తీసుకుని దేవుణ్ణి సంతోషపెట్టే వారంగా ఉంటే మనం తీసుకునే తీర్మానం రైట్ అని దేవుడు ముద్ర వేసి మనల్ని ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. అందుకే ఒక డెసిషన్ తీసుకునే ముందు దేవునికి ఇష్టమైన డెసిషన్ తీసుకోవడం మన చేతిలోనే ఉంది. దేవునికి కష్టమైన వ్యతిరేకమైన డెసిషన్ తీసుకోవడం కూడా మన చేతిలో ఉంది. కాబట్టి దేవుని పిల్లలంగా ఎల్లప్పుడూ దేవుని యొక్క చిత్తమేంటో తెలుసుకొని, దేవునికి ఇష్టమేంటో తెలుసుకొని అటువైపు మనం మొగ్గు చూపాలి అనేది దేవుని యొక్క ఆశ. అందుకొరకే ఆయన దినమెల్లా చేయి చాపుతూ ఉన్నాడు. నా వైపు చూడండి, నా దగ్గరికి రండి, నా యొద్దకు రండి అని ఆయన పిలుస్తూ ఉన్నాడు. మనం తీసుకునే డెసిషన్ మన స్వచిత్తం మీద ఆధారపడి ఉంది. ఈ స్వచిత్తాన్ని దేవుడు బలవంతం చేయడు. కాబట్టి హృదయంలో ఉండే ఆలోచనలు మన వశమే. మనం ఎటువైపు మొగ్గు చూపుతున్నాం? శరీరం వైపు మొగ్గు చూపుతున్నామా, ఆత్మ వైపు మొగ్గు చూపుతున్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి ప్రభు సన్నిధిలో మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ప్రభు పాదాల దగ్గర మనం మోకరించి ప్రార్థన చేసుకుందాం.
ఒకసారి మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని మనమే పరిశీలన చేసుకుందాం. మన హృదయంలో అనేకమైన ఆలోచనలు పుడుతూ ఉంటాయి. ఈ ఆలోచనలు ప్రభువుని సంతోషపరిచేవిగా ఆలోచనలుగా ఉంటే వాటి వైపు మనం నిర్ణయం తీసుకుంటే ప్రభు నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషిస్తాడు కనుక మన వ్యక్తిగతంగా మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకుంటూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి ఒక నిమిషం మనం మనం పరిశీలన చేసుకుందాం. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మన యొక్క ఆలోచనలు, మనకు వస్తున్న ఆలోచనలు ఏది దేవునికి ఇష్టమైనది, ఏది దేవునికి కష్టమైనది, మనం దేని మీద మనసు వస్తున్నామో ఒకసారి మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకుంటూ రేపటి పరిశుద్ధ పునరుత్థానం కొరకు మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. విజయ ప్రార్థన చేస్తావా? చెయ్యి.